తృణ జలూకా న్యాయం అని ఒక సంస్కృత న్యాయం చెప్తారండి. అంటే ఏంటంటే, ఒక గడ్డి పురుగు ఎలా నిలబడుతుందో, ఎలా అడుగు ముందుకు వేస్తుందో అలా అడుగు ముందుకు వేయడాన్ని తృణ జలూకా న్యాయం అని అంటారండి. అంటే ఏంటంటే, ఒక వ్యక్తి ఒక సమస్యలో ముందుకు పోయేటప్పుడు దానికి ఒక అడుగు ముందుకేసేటప్పుడు వెనక ఆధారం చూసుకోవాలి, ఇంకొక అడుగు ముందుకు వేసేటప్పుడు ఇంకొక ఆధారం చూసుకోవాలి. అంటే చదరంగంలో పావులు కదిపేటప్పుడు కూడా ఒక పావును ముందుకు నెడుతున్నాడంటే ఆ పావును రక్షించడానికి ఇంకొకటి వెనక ఉండేలాగా చూసుకోవాలని చెప్పి చెప్పడానికి ఇది ఉదాహరణగా చెప్తారనమాట. ఇలా చెప్పడాన్ని తృణ జలూకా న్యాయం అంటారు. అంటే ఒక గడ్డి పురుగు ఏం చేస్తుందంటే, దానికి మూతి పక్కన ఒక రెండు కాళ్ళలాగా ఉంటాయి, వెనక పక్కన రెండు కాళ్ళు ఉంటాయి. అది ముందుకు అడుగేయాలనుకున్నప్పుడు వెనక పక్క రెండు కాళ్ళని సరిగ్గా నిలబడ్డాగానా లేదా అని చూసుకుంటుంది అనమాట. సరిగ్గా నిలబడ్డానా అని చూసుకున్నప్పుడు ముందు రెండు కాళ్ళని ముందుకు వెత్తి ఆ ముందు రెండు కాళ్ళ మీద నిలబడి వెనక రెండు కాళ్ళని పైకెత్తుతుంది, మళ్ళీ వెనక వాటిని ముందుకు నెడుతుంది. ఇలా అది ఒక అడుగు ముందుకేసి ఒక అడుగు ముందుకి అంటే ఒక వికాసంలో ఒక అడుగు వేయడానికి వెనక తనకు ఉన్న బలం ఎంత చూసుకొని, అక్కడ ఎదురైన ఏదైనా సమస్య ఎదురైతే నాకు వెనక నిలబడే శక్తి ఉందా అని చూసుకొని ఒక వ్యూహ రచనను చేసుకోవడానికి ఈ చెప్పే సందర్భంలో తృణ జలూకా న్యాయం పాటించాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. ఇలాంటి సంస్కృత న్యాయాలన్నీ కూడా మనం అప్పుడప్పుడు ఒక్కొక్కటి మాట్లాడుకుంటున్నాము. ఈ తృణ జలూకా న్యాయం అన్నది కూడా మానవ ప్రగతిలో మానవుడికి ఉండాల్సినటువంటి వ్యూహ రచనల్లో తృణ జలూకా న్యాయం అన్నది కూడా చాలా ముఖ్యమైనది అన్నమాట.